నీ ప్రమేయం లేకుండా, without your knowledge, without your own efforts, పరిశుద్ధాత్మ ఫలాలు ఒప్పుకొని బయటకు వచ్చేయాలా. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరూ అనుకోవాలి, వీడు క్రైస్తవుడు లాగా ఉన్నాడు రా. వితౌట్ your talking, నువ్వు మాట్లాడకుండే వీడు క్రైస్తవుడు లాగా ఉన్నాడు రా, వీడిని మనం డిస్టర్బ్ చేయొద్దు. ఎలాగ ఐడెంటిఫై అయిపోయావు అంటే లోపల ఉన్న జీవ కణాలు బాబు, యేసు కణాలు, పరిశుద్ధాత్మ దేవుని సారం, సారం, the essence of the Holy Spirit. What will it produce? పరిశుద్ధాత్మ ఒకవేళ ఫ్రూట్ ప్రొడ్యూస్ చేయాలనుకోండి, ఏ ఫలాలు వస్తాయి? పనికి మాలిన ఫలాలు వస్తాయా? కాని ప్రతి చెట్టు కాని ఫలాలు. కానీ మంచి చెట్టు ఎందుకు కాని ఫలాలు ఇస్తుంది? ఎందుకు ఇస్తుంది? నువ్వు మంచోడు అనిపించుకొని నీ వీధుల్లో, నీ ఇంట్లో క్రైస్తవుడు అనిపించుకొని ఊర్లో అక్కడ ఇక్కడ కాని ఫలాలు ఎలా ఫలిస్తున్నావు? ఎందుకు ఫలిస్తున్నావు? ఎలా ఫలించగలుగుతావు? అలా ఫలించి కూడా నేను మంచి చెట్టునే, క్రైస్తవునే ఎలా చెప్పుకుంటావు? నోరు మూసుకో, నువ్వు కాని చెట్టువి. అందుకే ఒక్కొక్క వీధిలో ఒక్కొక్క డ్రామాలు వేస్తుంటావు, ఒక్కొక్క మనిషి దగ్గర ఒక్కొక్క వేషం వేస్తుంటావు. నీ ఫ్రూట్స్ అన్నీ మారిపోతున్నాయి. కానీ దేవుని దగ్గర ఆ చేంజ్ లేదు. ఫ్రూట్ ఆఫ్ the spirit అన్నాడు. అందుకే ఎవడెక్కడ కనిపించినా he can be identified. ఆయన ముద్ర ఖచ్చితంగా వాడి మీద ఉంటుంది. రే రే వాడు చూడు, వాడు వాడు పరిశుద్ధాత్మను నమ్ముకున్నాడు, వాడు పరిశుద్ధాత్మతో నింపబడిన వాడు, దేవుని కుమారుడు, దేవుని కుమార్తె, చూడు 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 ఆమె చూడు, దేవుని కుమార్తె అని ఈజీగా చెప్పాలి. ఈ లోకం అడుగుద్దట.
ఎవడు?
బైబిల్లో ఉంది కదా, వేరు ప్రియుల కన్నా నీ ప్రియుని విశేషమేమి? వేరు మతస్థుల కన్నా, వేరు దేవుళ్ళు నమ్ముకున్న వారి కన్నా యేసుని నమ్ముకున్న నీ విశేషమేమిటి అని లోకం అడిగినప్పుడు నువ్వు చూపించాల్సింది ఏంటి? మారని నీ ఫలము. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
ఉదయం మారని ఫలాలే ఫలిస్తా, రాత్రి అలాగే ఫలిస్తా, ఎవడు చూసినా అలాగే ఫలిస్తా, చూడకపోయినా అలాగే ఫలిస్తా. My God is immutable, so my life is immutable, my fruit is immutable. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా. హల్లెలూయా.
Do have that courage? నీకు ఆ ధైర్యం ఉందా అలాంటి ఫలాలు ఫలించే ఫలం?
ఎవడు నా యందు
అది లేకపోతే అందుకు తిడుతున్నాడు. అలాంటి లేకపోతే ఏంటంటే అంటే చెప్తున్నాడు కదా, సర్ప సంతానమా అంటున్నాడు. ఇలాంటి బతుకేంట్రా సర్ప సంతానం? నువ్వు నువ్వు బతుకుతున్న మనిషివే కానీ జీవిస్తున్న పామువు నువ్వు. నువ్వు కంటున్న పిల్లలు పాము పిల్లలు, పాము పిల్లలు. పామును తప్పించుకోవటంలో మొట్టమొదటి నంబర్ వన్ ఎస్కేపింగ్ ఎవరు చేస్తారంటే పామే. అవును, అందుకంటారు పది మందిలో ఏం చావదు.
పాము చావదు.
ఏ దానికి ఎందుకు పది మందిలో సింహం చావదు అనొచ్చు కదా, దాన్ని ఎందుకు తీసుకున్నారు? దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఎంతమంది ఉన్నా తప్పించుకోవడం దానికి బాగా. ఈ చెడిపోయిన క్రైస్తవుడు కూడా అందరితో కనిపిస్తున్నట్టే కనిపిస్తాడు. ఆడు చేయాల్సిన తప్పు చాలా ఈజీగా చేసి పడేస్తాడు. ఒరే ఎప్పుడు చేసేవారు, ఎలా చేసేవారు అంటే, ఎలా చెడిపోయారు నాతో కొంచెం చెప్పు ఉండొచ్చు కదా అంటే, చేసుకెళ్ళిపోతాడు అంతే. ఎలా చేస్తాడు ఎవడికి కూడా తెలియదు, అంత ఈజీగా తప్పించుకుంటాడు. అందుకే సర్ప సంతానమా అని పిలిచి పారేశాడు బాప్తిస్మమిచ్చో యోహాను.
యోహాను.
దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.